అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారు ఈ రోజంతా.
హాయ్ డార్లింగ్స్, నేను మీ PUNGANUR ABBAIEEE. నీకు ముచ్చట ఏంటంటే ఈ రోజు మనం మా అమ్మతో సంతకైతే వెళ్తున్నాం అనమాట. మా ఊర్లో కూరగాయల Market ని సంత అని పిలుస్తాం. మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. అసలు నేను ఈ సంతకి రావడానికి కారణం ఏంటంటే, నీకు ఏదైనా తినడానికి గడ్డి తీయిస్తారా అని చెప్పి పిలుచుకొచ్చింది మా అమ్మ. ఆ తినడానికి గడ్డి పక్కన పెడితే మా అమ్మ నాకు ఇన్ని మంచి మాటలు చెప్పి ఎందుకు తోడుకొని వచ్చిందంటే, ప్రతి ఇంట్లోనూ ఒక కూల్ నా కొడుకుంటాడు. మా ఇంట్లో ఆ కూల్ నా కొడుకుని నేనే. ఇప్పుడే అర్థమైంది నాకు మా అమ్మ ఎందుకు అన్ని మంచి మాటలు చెప్పిందో. డార్లింగ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి బొమ్మలు అన్నమాట. సో వాళ్ళ షాప్ అట్రాక్షన్ కోసం పెట్టారనమాట. సో మా అమ్మ ఏం చేసిందంటే, ఇవి నిజంగా రియల్ ఫ్రూట్స్ అనుకోని, అన్న ఇవేవో బాగున్నాయి, ఇవి ఒక కేజీ ఇచ్చేసావా అని అడిగింది మామ. 100 రూపాయలు ఇస్తే 10 రూపాయలు వెనక్కి ఇచ్చాడు మామ. 90 రూపీస్ అంట డజన్ గుడ్లు. నా నోరు ఉండబట్టలేక మా అమ్మతో ఇలా అనేసా మామ, సడన్ గా దీంట్లో ఉండే గుడ్లన్నీ పగిలిపోతే ఏం చేస్తావు?
నరికేస్తా.
అన్నంత పనే చేసుంటానేమో అని గుడ్లు చెక్ చేస్తే. డార్లింగ్స్, ఇంతటితో సంతడే సమాప్తం. ఇంత చూసిన తర్వాత కూడా మీరు లైక్ అండ్ ఫాలో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే మీ లవర్ పైన ఒట్టే.